ఈరోజు ఈ మహానుభావుల విగ్రహ ఆవిష్కరణ జరిగింది అంటే రాజ్యాంగంలో రచించిన వ్యక్తి మళ్ళీ రాజ్యాంగాన్ని నిలబెట్టడానికి ఈ రోజు ఇక్కడ శ్రీ కళా వెంకటరావు గారి తరఫున ఇక్కడికి విచ్చేశారని మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. రాజ్యాంగ సృష్టికర్త ఒకానొక రోజున ఆయన్ని అంటరాని వారిగా గుర్తించిన వ్యక్తులు ఈ రోజు ఆయనకు పూలమాల వేసి సన్మానం చేసే స్థాయిలో ఉన్నారు అంటే ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాను. డాక్టర్ శ్రీ అంబేద్కర్ గారు ఒక్క మీ కులానికి, ఇందాక చెప్పినట్టు పెద్దలందరూ ఒక కులానికి చెందిన వ్యక్తి మాత్రమే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి ఆయన గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంటుందని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. అంటరానితనానికి మళ్ళీ కుల కులాలను ఒక విధంగా వ్యతిరేకించిన వ్యక్తులు కూడా ఆయన ఈరోజు ఒక మహానుభావుడిగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఈరోజు నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ పేరులోనే వైబ్రేషన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. అంబేద్కర్ అనే వ్యక్తి ఒక సరాసరి మన కుటుంబంలో నార్మల్ గా వచ్చిన వ్యక్తి, మధ్యప్రదేశ్ లో మావు గ్రామం నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు భారత రాజ్యాంగాన్ని రచించి ఈ రోజు మనందరి చేత పూలమాల వేయించుకుంటున్న వ్యక్తి. అందుకని నేను మన యువత అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను, ఏ వ్యక్తిలో ఏది దాగుందో ఎవరికీ తెలియదు. దయచేసి ప్రతి ఒక్కరు దాన్ని మంచిగా వాడండి, మరో అంబేద్కర్ కావండి. దయచేసి ప్రతి ఒక్కరు రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించి ముందుకెళ్ళాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.